హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ రోజు అయితే అద్భుతమైనటువంటి దేవుడు చేసిన సృష్టిని మిమ్మల్ని చూపించబోతున్నాం. ఇప్పటికే మేము బయలుదేరి వెళుతున్నాం. చూడండి, ఈ రోజు అయితే మన సువార్తికులు, సేవకులు కలిసి ఆ చోటుకు మేము వెళ్ళాలనుకుంటున్నాం. అది ఎక్కడంటే అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, గుమ్మ పంచాయతీ, బూసిపూడి గ్రామంలో ఉంది. మేమైతే ఆ రాయిని మిమ్మల్ని చూపించాలనుకుంటున్నాం. తోస్తే పడిపోదు, ఊపితే ఊగుద్దని పూర్వీకులు చెప్పేవారు. ఇప్పుడైతే ఆ ప్లేస్లోకి మేము వెళ్ళబోతున్నాం. మీరు చూడండి, చూసి ప్రభునందు చేసినటువంటి సృష్టిని ఆనందించండి, సంతోషించండి. మేమైతే మిమ్మల్ని చూపించడానికి ఆసక్తిగా ఉన్నాం. ఇప్పుడు చూద్దాం, ఆ ప్లేస్కి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాయి దగ్గరికి వచ్చాం. బ్రదర్స్ అయితే చూడండి పరిశీలిస్తున్నారు. సో ఆ రాయి అయితే బాగానే ఊగిపోతుంది, కానీ తోస్తే పడట్లేదు. గొప్ప విచిత్రం. జాన్ మార్క్ పాస్టర్ గారు అయితే చూడండి బాగానే ఊపుతున్నాడు. అయితే రాయి మాత్రం ఊగుతుంది. ఊగుతుందా లేదా అని పై బ్రదర్ కూర్చున్నాడు కదా రాయి మీద, ఆయనను చెప్తే ఊగిపోతుంది నిజమే అంటున్నాడు. సో రాయి అయితే పడట్లేదు. సో విచిత్రమైనటువంటి సృష్టి, ఈ సృష్టి గొప్ప ఆశ్చర్యంగా ఉంది కదా. సో మీరు మొదటిసారిగా మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, అనేకులను పరిచయం చేయండి. ఇంకా మరెన్నో మంచి వీడియోలతో మీ ముందుకు రావాలని మా కోసం ప్రార్థించండి. Thank you friends, God bless you.